హాయ్ హలో అండి, మరో కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాం. అందరికీ వందనాలు, ప్రైజ్ the lord. ప్రస్తుతము ఈరోజు సండే కాబట్టి రెడీ అయిపోయాం చర్చికి వెళ్ళటానికి. ఇంకా ఆటోలో అయితే బయలుదేరాము. టైం అయితే 7:45 అయింది. ఓకేనండి, vlog అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చివరి వరకు చూస్తూ ఉండండి.
వేరే ఎవరైనా అమ్మాయిలు ఏడుస్తే.
Happy Sunday,
Yes,
happy Sunday.
happy happy Sunday.
చాలా వావ్, పూలు భలే వచ్చినాయి. ఎక్కడ చూడు,
చాలా బాగుంది కదా.
మా చర్చిలో పూలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. <laughs> సూపర్, భలే ఉంది కదా అసలు.
స్టార్ట్ అయింది అప్పుడే.
అదే కదా మంచి కొమ్మ ఇది. చలో
ఈ నెల 6 తారీఖు ఆదివారం మనం వార్షిక చేసుకుంటాం. కాబట్టి ఈ యొక్క ఒక చిన్న చేంజ్ని ఈ నెల కోసం మీరు దయచేసి నోట్ చేసుకోవాలి.
ಅದನ್ನ ನಿಮ್ಮನ್ನ ಸಭೆಯಿಂದ ಅದನ್ನ ಆಚೆ ಕಳಿಸಿದ ಅವ್ರಿಗೆ ಗೊತ್ತಾಗಲಿಲ್ಲ. ಅದಕ್ಕೆ
So careful about your spiritual life.
ನಿಮ್ಮ ಆತ್ಮಿಕ ಜೀವನದ ಬಗ್ಗೆ ಜಾಗ್ರತೆಯಿಂದ ಇರಬೇಕು.
సత్యాన్ని చూడాలి, సత్యములో నడవాలి, అసత్యాన్ని ఎదిరించాలి.
ಸತ್ಯವನ್ನು ನೋಡಬೇಕು, ಸತ್ಯದಲ್ಲಿ ನಡೆಯಬೇಕು, ಅಸತ್ಯವನ್ನು ಎದುರಿಸಬೇಕು.
ఇది సంఘం ఉండాల్సినటువంటి లక్షణం.
ಇದು ಸಭೆಗಿರಬೇಕಾದ ಲಕ್ಷಣವಾಗಿದೆ.
పౌలు ఫిలిప్పీ సంఘానికి ఈ విషయాన్ని చెప్పాడు.
ಪೌಲನು ಫಿಲಿಪ್ಪಿ ಸಭೆಗೆ ವಿಷಯವನ್ನು ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ.
మిమ్మల్ని పాడు నేను మిమ్మల్ని కట్టాను, మిమ్మల్ని పాడు చేయడానికి రకరకాల మనుషులు వస్తారు.
ನಾನು ನಿಮ್ಮನ್ನು ಕಟ್ಟಿದರೆ ನಿಮ್ಮನ್ನು ಹಾಳು ಮಾಡಲಿಕ್ಕೆ ತುಂಬಾ ಜನ, ತುಂಬಾ ವಿಧವಾದ ಜನರು ಬರ್ತಾರೆ.
వాళ్ళ విగ్రహారాధికుడు కాదు, మన ధర్మశాస్త్రాన్ని అనుసరించేవాడే మీ దగ్గరకు వస్తాడు.
ಅವರು ವಿಗ್ರಹಾರಾಧಕರಲ್ಲ, ಧರ್ಮಶಾಸ್ತ್ರ ಅನುಸರವಾಗಿ ಇರುತ್ತಾರೆ.
కేర్ఫుల్.
ಆದ್ರಿಂದ ಜಾಗ್ರತೆಯಿಂದಿರ್ರಿ.
సో కాబట్టి మిమ్మల్ని ఏదేని తోటలోంచి తోలివేసే, ఆత్మీయతలోంచి తోలివేసే అసత్య సంబంధమైన ఏ మాటలు కూడా మీలో పని చేయకూడదు. గౌరవార్థమైనవి, గౌరవింపదగినవి తెస్తుంది.
ಅಗೌರವಗಳು ತುಂಬಾ ನಷ್ಟವನ್ನು ತರುತ್ತದೆ.
దావీదు నాట్యం చేస్తున్నాడు.
ದಾವೀದನು ನಾಟ್ಯ ಮಾಡುತ್ತಿದ್ದಾನೆ.
దేవుని మందసాన్ని తీసుకెళ్తుంటే నేను రాజుని, పెద్ద సింహాసనాన్ని అధిష్ఠించిన వాడిని, నేను గౌరవ ప్రతిష్టలు కలిగిన వాడిని చూసుకోకుండా నన్ను ఎక్కడికి తెచ్చిన దేవునిని నేను తీసుకొని వెళ్తున్నాను సంతోషంతో ఆయన మర్చిపోయి డాన్స్ చేస్తున్నాడు.
ದೇವರ ಮಂಜೂಷವನ್ನು ತರುವಾಗ ತಾನು ರಾಜನು ತನಗೆ ಹೋದ ಎಂಬುದಾಗಿ ಯಾವುದೇ ರೀತಿಯಂತ ಒಂದು ಆಲೋಚನೆ ಹೇಳಿದರೆ ಅಲ್ಲಿ ಕುಣಿಯುತ್ತಾ ದೇವರನ್ನು ಕೊಂಡಾಡುತ್ತಾ ಅಲ್ಲಿ ಅದನ್ನ ಮಂಜೂಷವನ್ನು ತೆಗೆದುಕೊಂಡು ಬರ್ತಿದ್ದನು.
తన భార్య అయిన మీకాలు రాజుగారి కూతురు దావీదుని డాన్స్ చేస్తున్న రోడ్డు మీద డాన్స్ చేస్తున్న.
ಗೊತ್ತದೆ ಎಂಬುದಾಗಿ ವಾಕ್ಯದಲ್ಲಿದೆ.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తమ కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. నెక్స్ట్, ఎవరిని ముందుగా నిర్ణయించాడో వారిని పిలిచాడు. ఎవరిని పిలిచాడో వారిని నీతిమంతులుగా ఎప్పుడు ప్రేమించాడు?
ಯಾವಾಗ ಪ್ರೀತಿಸಿದನು?
ఎఫెసీ పత్రికలో రాయబడింది, భూమికి పునాది వేయబడక మునిపే క్రీస్తు యేసులో మనందరినీ ఆయన వాడు ఎలీషా దగ్గరికి వచ్చాడు.
ತೆಗೆದುಕೊಂಡು ಬಂದು ಏನು ಗೊತ್ತಿಲ್ಲ ಅಂತಾರೆ ಎಲೀಷ ಹತ್ರ ಬಂದನು.
జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, మీరు దేవునికి వెనక చేసిన ప్రతి ఒక్కటి రేపు రహస్యంగా బయటకు వస్తాయి.
ಜಾಗ್ರತೆಯಿಂದ ನೋಡ್ಕೊಳ್ರಿ. ದೇವರಿಂದ ನೀವು ಮಾಡಿದಂಥ ಪ್ರತಿಯೊಂದು ವಿಷಯ ಅಲ್ಲಿ ಬಯಲಿಗೆ ಬರುತ್ತದೆ.
ఏది రాదు అని అనుకోవద్దు.
ಯಾವುದು ಬರದಿಲ್ಲ ಅಂತ ತಿಳ್ಕೊಳ್ಬೇಡ, ಒಂದು ದಿನ ಅದು ಬರುತ್ತದೆ.
One day it will come. ఆ రోజు గెహాజీ ఎంతో సిగ్గుపడ్డాడు.
ಆವತ್ತು ಗೆಹಾಜಿ ನಾಚಿಕೆ ಹೊಂದಿದನು.
గెహాజీ అంటాడు, ఎక్కడికి వెళ్ళొచ్చావు అంటే,
ಗೆಹಾಜಿ ಹೇಳುತ್ತಾನೆ, ಎಲ್ಲಿಗೆ ಹೋಗಿ ಬಂದೆ ಅಂತ ಕೇಳಿದರೆ,
నీ నీ జీవంతో నేను ఎక్కడికి వెళ్ళలేదు అన్నాడు.
ನಿನ್ನ ಜೀವದ ನಾನು ಎಲ್ಲಿಗೂ ಹೋಗಿಲ್ಲ ಅಂತ ಹೇಳಿದನು.
ఆయన అన్నాడు, వాడి వెనక నువ్వు పరిగెత్తుతున్నప్పుడు, ఆ డబ్బు కోసం నువ్వు పరిగెత్తున్నప్పుడు, ఆ బంగారం కోసం నువ్వు పరిగెత్తున్నప్పుడు, నీకేదో వస్తుంది అని నువ్వు నాకు తెలియకుండా నువ్వు పరిగెత్తున్నప్పుడు,
ಆತನು ಹೇಳಿದನು, ಅವನ ಹಿಂದೆ ನೀನು ಓಡಿ ಹೋಗುವಾಗ, ನೀನು ಹಣಕ್ಕೋಸ್ಕರ ಓಡಿ ಹೋಗುವಾಗ, ಆ ಬಂಗಾರಕ್ಕೋಸ್ಕರ ನೀನು ಓಡಿ ಹೋಗುವಾಗ, ಏನು ಬರ್ತೈತೆ ಅಂತ ನನಗೆ ಗೊತ್ತಿದ್ದರೆ ನೀನು ಓಡಿ ಹೋಗುವಾಗ,
నా మనసు నీతో రాలేదనుకుంటున్నావా?
ನನ್ನ ಮನಸ್ಸು ನಿನ್ನ ಜೊತೆ ಬಂದಿಲ್ಲ ಅಂತ ತಿಳ್ಕೊಂಡಿದ್ಯಾ?
నేను నిన్ను చూడలేదనుకుంటున్నావా?
ನಾನು ನಿನ್ನ ನೋಡಿಲ್ಲ ಅಂತ ತಿಳ್ಕೊಂಡಿದ್ಯಾ?
వాడు ఏ కుష్టైతే యోర్దాన్లో వదిలిపెట్టాడో
ಯಾವ ಕುಷ್ಠ ಅವನು ಯೋರ್ದಾನದಲ್ಲಿ ಬಿಟ್ಟನೋ
ఆ కుష్టు నీకు నీ ఇంటి వాళ్ళకు పట్టునుగాక అన్నాడు.
ಆ ಕುಷ್ಠ ನಿನಗೂ ನಿನ್ನ ಮನೆಯವರು ಹಿಡಿಯಲಿ ಎಂಬುದಾಗಿ ಹೇಳಿದನು.
వెంటనే వాడు కుష్టు రోగం వచ్చేసింది.
ಆತನಿಗೆ ಅಲ್ಲೇ
కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటినే గాని భూ సంబంధమైన వాటి మీద మీ మనస్సు పెట్టకుడి.
మనస్సు పెట్టకండి,
ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
మీరు మృతి పొందారు, మీ జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది.
మనకు జీవమై ఉన్న క్రీస్తు
ప్రత్యక్షమైనప్పుడు
మీరును ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపడదు.
మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచ.
ಐಡೆಂಟಿಟಿಯನ್ನು ಕಳೆದುಕೊಂಡನು,
గౌరవాన్ని కాపాడుకోలేదు.
ಗೌರವವನ್ನು ಕಾಪಾಡಿಕೊಂಡಿಲ್ಲ.
దేవుని గౌరవాన్ని, ప్రవక్త గౌరవాన్ని, సంఘ గౌరవాన్ని కాపాడలేదు.
ದೇವರ ಗೌರವ, ಒಂದು ಪ್ರವಾದಿಯ ಗೌರವ ಆತನು ಕಾಪಾಡಿಕೊಂಡಿಲ್ಲ.
కుష్టు తెచ్చుకున్నాడు, నష్టం తెచ్చుకున్నాడు.
ಕುಷ್ಠರೋಗವನ್ನ, ನಷ್ಟವನ್ನು ತಂದುಕೊಂಡನು.
గౌరవంగా అందరూ చూసేవాళ్ళు ఆయన్ని.
ಗೌರವವಾಗಿ ಆತನ ಎಲ್ಲರನ್ನು ನೋಡ್ತಾ ಇದ್ರು.
కుష్ఠరోగిని ఊర్లో నుంచి బయటకు తోలేస్తారు.
ಕುಷ್ಠರೋಗಿಯನ್ನ ಊರಿಂದ ಆಚೆ ಕಳಿಸ್ಬಿಡ್ತಾರೆ.
అతన్ని బయటకు తోలేయాల్సి వచ్చింది.
ಆತನನ್ನ ಊರಿನ ಆಚೆಗೆ ಓಡಿಸಬೇಕಾಯಿತು.
చెప్పండి, గౌరవాన్ని కాపాడుకోవడం మంచిదా?
ಹೇಳಿದ್ರೆ, ಗೌರವನ ಕಾಪಾಡಿಕೊಳ್ಳೋದು ಒಳ್ಳೇದಾ,
అగౌరవంగా ప్రవర్తించడం మంచిదా?
ಅಗೌರವವಾಗಿ ನಡೆದುಕೊಳ್ಳೋದು ಒಳ್ಳೇದಾ?
తండ్రికి ఇద్దరు కొడుకులు, పెద్దవాడు చిన్నవాడు.
ತಂದೆಗೆ ಇಬ್ಬರು ಮಕ್ಕಳು. ಮೊದಲನೇವನು ಕೊನೆ ದೊಡ್ಡವನು ಚಿಕ್ಕವನು, ತುಂಬಾ ಐಶ್ವರ್ಯವಂತನು, ನಮಗೋಸ್ಕರ ಸತ್ತು ಹೋದನು.
చాలా ఐశ్వర్యవంతుడు. ఆయన ప్రాణం అనే విలువతో మమ్మల్ని పెట్టుకొన్న
ಆತನ ಪ್ರಾಣವೆಂಬ ಬೆಲೆಯನ್ನು ಕೊಟ್ಟು ನಮ್ಮನ್ನು ಕೊಂಡುಕೊಂಡನು.
ఇంత గౌరవాన్ని మాకు ఇచ్చి ఉండగా
ಇಷ್ಟು ಗೌರವವನ್ನು ನಮಗೆ ಕೊಟ್ಟ ಮೇಲೆ
మేము ఎలా ప్రవర్తిస్తామయ్యా?
ನಾವು ಯಾವ ರೀತಿಯಾಗಿ ವರ್ತಿಸ್ತೇವೆ ತಂದೆ?
సంఘానికి వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా, నీ నామానికి వ్యతిరేకంగా మేము ఎలా ప్రవర్తిస్తాం ప్రభువా?
ಸಭೆಗೆ ವಿರುದ್ಧವಾಗಿ, ದೇವರಿಗೆ ವಿರುದ್ಧವಾಗಿ, ನಿನ್ನ ನಾಮಕ್ಕೆ ವಿರುದ್ಧವಾಗಿ ನಾವು ಯಾವ ರೀತಿಯಾಗಿ ಎಲ್ಲಿಂದ ಪ್ರವರ್ತಿಸ್ತೇವೆ ತಂದೆ?
Please forgive us.
ದಯವಿಟ್ಟು ನಮ್ಮನ್ನು ಕ್ಷಮಿಸು.
మా డిపార్ట్మెంట్లో కానీ, మా వర్క్ ప్లేసెస్లో కానీ, మా డైలీ లైఫ్లో కానీ మేము వినేది, మేము చూసేది, మేము ఆలోచించేది, మేము మాట్లాడేది, మేము ప్రవర్తించేది గౌరవార్థంగానే చేస్తాం.
ನಮ್ಮ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟಲ್ಲಾಗಲಿ, ನಮ್ಮ ಕೆಲಸದ ಸ್ಥಳದಲ್ಲಾಗಲಿ, ನಮ್ಮ ದಿನದ ಜೀವಿತದಲ್ಲಾಗಲಿ, ನಾವು ಕೇಳುವಂಥದ್ದು, ನಾವು ನೋಡುವಂಥದ್ದು, ನಾವು ಆಲೋಚಿಸುವಂಥದ್ದು, ನಾವು ಮಾತಾಡುವಂಥದ್ದು, ನಾವು ವರ್ತಿಸುವಂಥದ್ದು ಗೌರವಾರ್ಥವಾಗಿಯೇ ಮಾಡುತ್ತೇವೆ.
కారణం, మా ప్రభు మాతో రేపు నివాసం ఉండేవాడు.
ಕಾರಣ, ನಮ್ಮ ಕರ್ತನು ನಾಳೆ ನಮ್ಮ ಜೊತೆಗೆ ವಾಸವಾಗಿ ಹೋಗ್ತಾನೆ.
ఇలాంటి కన్నింగ్ ఫెలోస్తో ఆయన నివాసం ఉండడు.
ಈ ತರ ಕೆಟ್ಟ ವ್ಯಕ್ತಿಗಳೊಂದಿಗೆ ಆತನ ನಿವಾಸವಿರುವುದಿಲ್ಲ.
ఇలాంటివి ఎప్పుడు పరలోక రాజ్యాన్ని ఎవ్వరు ఇలాంటి వాళ్ళు స్వతంత్రించుకోరు.
ಈ ತರ ಕೆಟ್ಟ ವ್ಯಕ್ತಿಗಳು ಯಾರು ಪರಲೋಕ ರಾಜ್ಯ ಸ್ವತಂತ್ರಿಸಿಕೊಳ್ಳುವುದಿಲ್ಲ.
కాబట్టి న్యూ జెరూసలేం సంఘం, ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరూ, ఈ వాక్యాన్ని గ్రహించిన ప్రతి ఒక్కరూ
ಆದುದರಿಂದ ನ್ಯೂ ಜೆರೂಸಲೇಂ ಸಭೆಯೇ, ಈ ವಾಕ್ಯವನ್ನು ಕೇಳಿದಂತ ಪ್ರತಿಯೊಬ್ಬರು, ಈ ವಾಕ್ಯವನ್ನು ಗ್ರಹಿಸಿದಂತ ಪ್ರತಿಯೊಬ್ಬರು
గౌరవమైన వారిని, గౌరవమైన వాటిని ఎన్నుకొనుగాక.
ಗೌರವವಾದಂತ ವಿಷಯಗಳನ್ನ ಎಣಿಕೆ ಮಾಡಿಕೊಳ್ಳಲಿ.
ఈ జీవితం మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ಈ ಜೀವಿತವನ್ನು ದಯಪಾಲಿಸಬೇಕೆಂಬುದಾಗಿ ಯೇಸು ನಾಮದಲ್ಲಿ ಪ್ರಾರ್ಥಿಸ್ತೇವೆ ತಂದೆಯೇ, ಆಮೇನ್.
సాధ్యమే. ఇది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయ్యా, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మరలా చిగురించును. నా దేవునికి సమస్తము సాధ్యమే.
ఏంటి వాక్యం?
తెలుగులో అన్నమ్మ
అన్నమ్మ అసలు ఈ మధ్య వాక్యం చెప్పటం లేదు కదా,
అన్నమ్మతో చెప్పి సంవత్సరం అయింది.
చాలా రోజులు. అస్సలు.
ప్రసన్నది నాకు
9:10కి వచ్చేసాం ఇంటికి.
మేమైతే ఈ టైంకి ఇంకా రెడీ అవుతుంటాం, 10 గంటలకు పోవాలని.
సెకండ్ సర్వీస్ అంతే ఇంకా. చల్లగా ఉంది వాతావరణం ఈరోజు. ఇప్పుడు వేడి వేడి టీ తాగాలని కాబట్టి నేను ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళి ఫ్లాస్క్లో ఉంటే టీ తాగుతాను, లేకపోతే
ఉందనుకుంటా ఫ్లాస్క్లో ఉంది. ఉంది. మీ అన్న ఒక్కటేసారి తాగిండు, ఇంకా తాగడు, ఇంకా ఒక్కసారి తాగిండు.
వేడి చేసుకోవాలి. అయినా కూడా వేడి చేసుకుంటేనే తాగలం చలికి.
తొందరగా చల్లగా అవుతుంది.
తెచ్చుకుందాం పదండి టీ.
నాకు గుడ్డు కూర కావాలి.
ఆడాడుంది రాత్రి తినలేదు ఈమె, ఈడ తినిందే.
నేను కొంచెం బరువుతాను అనుకుంటే ఇంకా తిని టాబ్లెట్ వేసుకున్నాను.
ఆహా,
ఏం తొందర పడుకున్నా.
మరి అలసిపోయేలాక నిన్న తిరిగి తిరిగి. ఈ సండే రోజు ఉదయాన్నే 9:15కి టైము ఇలా వేడి వేడి టీ తాగుతుంటే సూపర్గా ఉంది.
టీ తాగితే ఎంత బాగుంటుంది.
కాకపోతే కొంచెం షుగర్ ఎక్కువగా అనిపిస్తుంది.
కొంచెం చేసినాను ఈరోజు రెండు ఇంకా.
ఆహా, మీరు పెట్టారా? మావ అన్నకు.
లేకపోతే నేను అంత వేయను, షుగర్ వేయను ఎక్కువ.
అవునవును.
ఇది కొంచెం క్వాంటిటీ తక్కువైంది. మామూలుగా 2 స్పూన్లు వేసేటప్పటికి ఎక్కువైంది.
పాలు లేవట్టుంది కదా, చూశాను కానీ కనిపించలే నాకు.
పర్వాలేదు కదా, మరి ఎక్కువ ఉందా?
ప్యాకెట్ ఇప్పలేదు అక్క.
ప్యాకెట్ కాదు,
లేలే సరిపోయి ఉన్నాయా? వేరే గిన్నెలో ఉండుంటాయి.
మామూలు 2-3 సార్లు తాగుతాడు, 2 సార్లు తాగుతాడు కదా. మరి ఈరోజు కొంచెం తక్కువ పెట్టిన.
అవునవును.
ఇంకా తాగడు ఇప్పుడు, మొఖం కడుక్కున్నా ఒక్కసారే తాగిండు. ఇంకా స్నానానికి.
Breakfast idli. This is rava idli.
మా సౌమ్య
This is ఇది రవ్వనా?
rava idli. మసాలా ఇడ్లీ ఇది.
అబ్బా, నీకు తెలిసినట్టు ఇడ్లీ మళ్ళీ రవా ఇడ్లీ.
సాంబార్.
ప్లెయిన్ ఏంటి?
ఘీ ఇడ్లీ. చట్నీ. హ్యాపీ.
ఇది ఇంకొక సాంబార్, ఇంకొక సాంబార్ ఇది.
దోశ, సాంబార్,
కొత్తిమీర పచ్చడి, చడి
చల్లగా పోతాయని చేయట్లేదు.
దోశలు అన్నీ.
ఎగ్ ఆరు తెచ్చాడు.
ఇడ్లీ
ప్లెయిన్ కావాల్సింది కదా.
ప్లెయిన్ ఇది
ఎగ్గే కదా.
ప్లెయిన్ ప్లెయిన్
మహా డాడీకి
చేయాలా?
మసాలా ఏమో.
This is plain. Plain అంటే అది మసాలా.
This is egg dosa.
అంతే, నాది అయిపోతుంది.
ఇప్పుడు నేను ఎగ్ దోశ భుజించబోతున్నాను. వేడి వేడి ఎగ్ దోశ చూడండి, సో యమ్మీ.
ఇది ఎగ్గా?
ఇంకా తినకముందే యమ్మీ అనుకున్నాను.
ఇది తింటే ప్లెయిన్ రా.
కొంచెమే అంటే రెండు పచ్చళ్ళు కలిపి తింటే 2 in 1.
నువ్వు ఏం
Egg dosa చాలా బాగుంటుంది, కానీ వేడిగానే తినాలి ఎగ్ దోశ ఎప్పుడు.
తెలుగు షాప్లో ఉందా?
సూపర్.
ఇంకా ఇంకా ఉన్నాయి
ఇది ఇంకొక చట్నీ ఉంది.
కొంతమంది నోట్లో పెట్టుకోగానే సూపర్ అంటారు, నేను అలా చెప్పను.
ఇంకా అదే
నిజంగానే చాలా బాగుంది.
ఇది నాకు వద్దు నాకు.
ఇది వేరే చట్నీ.
ఎక్కడ తెచ్చారో మళ్ళీ తెలుసుకొని మీకు చెప్తాను ఈ హోటల్లో.
నేను తినేస్తాను నాకు.
Thank you. నువ్వు తినవే.
ఇట్లాగా ఇస్తారా?
మళ్ళీ
నేను ఎగ్ అయినా గుడ్డు పెట్టిస్తాను అనుకున్నాను.
ఇది ఎగ్ దోశ. అదిగోండి, అంటే ఎగ్ కనిపించదు, అంతా స్ప్రెడ్ చేస్తారు.
ఏది?
ఇదిగో యాక్చువల్లీ ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది. మనమైతే కొంచెం స్ప్రెడ్ ఇట్లా చేయము, హోటల్లో కాబట్టి బాగా స్ప్రెడ్ చేసి దాని మీద కారపొడి బాగా వేస్తారు. యాక్చువల్లీ బాగుంది అందుకని.
టేస్ట్ బాగుంది.